హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ భరత్. ఫిరాయింపుల పైన తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా చర్చ జరుగుతూనే ఉన్నది. ఈ పార్టీ ఫిరాయింపుల పైన బీఆర్ఎస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. ఆ తర్వాత హైకోర్టు స్టే ఇవ్వడంతో మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు నుంచి కూడా స్పీకర్కు ఆదేశాలు ఇచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేశారు. అయితే సుప్రీంకోర్టు 3 నెలల్లోపు పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన ఏదో ఒక నిర్ణయం ప్రకటించాలంటూ స్పీకర్కు ఉత్తర్వులు జారీ చేసింది. సమయం దగ్గర పడుతున్న కొద్దీ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఒక తీరుగా మాట్లాడుతున్నారు, పిసిసి అధ్యక్షుడు ఒకలాగా మాట్లాడుతున్నాడు, తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఒకలాగా మాట్లాడుతున్నారు. నిన్న ఢిల్లీకి పోయిండు సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీకి పోయిన సందర్భంలో అక్కడున్న జర్నలిస్టు మిత్రులు కొంతమంది ఈ పార్టీ ఫిరాయింపుల పైన తన అభిప్రాయాన్ని అడిగినప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు వింటే తెలంగాణ ప్రజలు నవ్వాలనో ఏడవాలనో అర్థం కావట్లేదు. ఆయన ఏమంటాడు, పార్టీ ఫిరాయింపులు ఎక్కడి, పార్టీ ఫిరాయించింది ఎవరు, మా దగ్గరికి వస్తారు మర్యాదపూర్వకంగా, మేము కండవాలు కప్తాం, కండవాలు కప్పినంత మాత్రాన పార్టీలు మారినట్ట, ఏం మాట్లాడుతున్నారు మీరు, అదేమన్నా ఉంటే స్పీకర్ నిర్ణయం తీసుకుంటారు మారిరా మారలేదా అని మాట్లాడుతున్నారు. రేవంత్ అన్న, తెలంగాణ ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదన్న. మీరు ఏది మాట్లాడితే అది నమ్మడానికి తెలంగాణ ప్రజలు పిచ్చోళ్ళు ఏం కాదు. అప్పుడెప్పుడు 6 గ్యారంటీలు మోసపోయి ఓట్లు వేసినట్టు ఇప్పుడు మీరు ఏది చెప్తే అది నమ్మే పరిస్థితుల్లో జనాలు లేరు. మీ వ్యవహారం, మీ వ్యక్తిత్వం, మీ పాలన ప్రజలందరికీ అర్థమైపోయింది. ప్రజలు అంత పిచ్చోళ్ళ? ప్రజలు తెలవదా ఎవరు ఏ పార్టీలో ఉన్నారు, ఎవరు ఏ పార్టీలోకి పోయారు, ఎవరు కండవాలు కప్పిరు, ఎవరు కండవాలు కప్పించుకున్నారు? ఫోటోలు, వీడియోలు, వాళ్ళు మాట్లాడిన వివిధ సందర్భాలలో వాళ్ళు మాట్లాడిన మాటలు వినలేదా ప్రజలు? ఎందుకు ఇంత పిచ్చోళ్ళని చేస్తున్నావు? దమ్ము లేదా? ఉప ఎన్నికలు వస్తే గెలిచే సత్తా లేదా? ఖచ్చితంగా స్పష్టంగా కనపడుతుంది రేవంత్ రెడ్డి గారు, మీరు అభద్రతా భావంలో ఉన్నారు. మీ పాలన పైన మీకే నమ్మకం లేదు. ఇప్పుడు ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే గెలిచే స్థితి కనపడట్లేదు. ఒక్కటంటే ఒక్కడు కూడా గెలిచే పరిస్థితి లేదు నీకు. ఇజ్జత్ పోతట్టుంది, ఏం చేయాలని అర్థం కావట్లేదు. కాబట్టి ఈ డొంక తిరుగుడు మాటలు వస్తున్నాయి నీకు. నిన్న ఆయన కూడా ఏం మాట్లాడుతుంది, కడియం శ్రీహరి పార్టీ మారతాడు, వాళ్ళ బిడ్డని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎంపీగా చేస్తాడు, ప్రచారం చేస్తాడు, అన్ని చేస్తాడు. ఆయన ఏ పార్టీలో ఉన్నాడో చెప్పలేకపోతున్నాడు. ఆయన ఏ పార్టీలో ఉన్నాడు స్పీకర్ చెప్పాలట. మరి ఈయనెవరు? ఆడదాం అవుదా అని చెప్పాలని కూడా అవతలోడు చెప్పాలన్నా, చూసి చెప్పాలన్నా? ఇదే ఎక్కడ వ్యవహారం? ఏం నడుస్తుంది తెలంగాణలో? అంత దమ్ము లేని రాజకీయాలు ఎందుకున్నట్టు? రీజన్ చేసి పోరి, వ్యవసాయం చేసుకోపోరి, బర్లుగా అయిపోరి, మీకెందుకు రాజకీయాలు? రేవంత్ రెడ్డి గారు, మీరు లీగల్గా తప్పించుకోవచ్చు, కానీ ప్రజల దృష్టిలో నుంచి ఎప్పటికీ తప్పించుకోలేరు. ఈ రోజు కాకపోయినా రేపు మీ ఓటమికి మాత్రం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది రేవంత్ రెడ్డి గారు, మీకే చెప్తున్నా. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.